హాయ్ అండి, welcome back to our channel అండి. ఈరోజైతే ఈవినింగ్ రొటీన్ మేము ఏం చేసుకుంటున్నాము అనేది చూపించేస్తాను రండి. ఏం లేదండి, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ది ములగాకు ఫ్రై ఉందని ఈవినింగ్ కొద్దిగా రైస్ రసము పెట్టుకుందాము అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అక్క నేను చేస్తాను అనింది, కానీ నేనే అక్క నేను చేసుకుంటాను, యూట్యూబ్లో వీడియో పెట్టుకుంటాను కదా అని చెప్పి నేనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో రసం అనేది మా రాయలసీమ స్టైల్లో మిరియాల రసం పెట్టుకుంటామండి. ఈ రసం అనేది ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట, బాగుంటుంది. యాక్చువల్గా జ్వరం, దగ్గు, జలుబు ఉన్న వాళ్ళకి పెట్టామంటే అది చాలా బాగుంటుంది, నోటికి రుచిగా కూడా ఉంటుంది. ప్లస్ వాళ్ళు వేడివేడిగా తిన్నారంటే జ్వరం లోపల ఉన్నా కూడా బాగా చెమటలు పోసి బాగా ఫ్రీ రిలీఫ్ అవుతుంది అనమాట. ఇటు సైడ్ రాయలసీమ అందరూ ఈ స్టైల్లోనే చేసుకుంటారు. నేను ఈ స్టైల్లోనూ చేస్తాను, ఇంకొకలాగా చేస్తాను. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకున్నాను రసం కోసమని. సో టమాటాలు కూడా ఒక 3 కట్ చేసి ఆ చింతపండు వాటర్లోనేసి కట్ చేసేసి వేసేసాను. వేసి దాన్ని అయితే పక్కన ఉంచేసుకుంటాను అనమాట కొద్దిసేపు. దాన్ని పక్కన ఉంచేసుకొని తర్వాత అయితే అదేంటి రసంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఒకేసారి తాలింపులు వేసేసానంటే మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి వెయ్యాలంటే ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకని చెప్పనమాట. రసంకి అన్నీ ఇదిగోండి చూడండి, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. సో అలాగే ఇది జీలకర్ర మిరియాలు కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి ఇదైతే. దాంట్లో మళ్ళీ కొద్దిగా అయితే పసుపు, కారం అండి, ఇది పసుపు కాదు, కారం కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటాను. తర్వాత కొద్దిగా మెంతి పొడి అండ్ ఇంగువ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. కొంచెం చూడండి మెంతి పొడి వేస్తేనే ఏమైనా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంగువ ఉంది కాబట్టి నేనైతే ఇంగువ వేసుకుంటున్నాను. సో దాన్ని ప్రెస్ చేసినా కూడా రావట్లేదు, తర్వాత మొత్తానికి వచ్చిందిలేండి. తర్వాత ఒక వెల్లుల్లిపాయ అయితే తీసుకొని పీల్ తీసేసాను. తీసేసి ఇలాగ దంచి పక్కనైతే పెట్టుకుంటున్నాను అనమాట. మళ్ళీ మళ్ళీ అంటే వెంట వెంటనే అంటే అవ్వదు కదా, తాలింపు పెట్టేటప్పుడు మళ్ళీ తాలింపులు మాడిపోతాయి కదండి, అందుకని చెప్పి ఇలా పక్కనైతే పెట్టుకుంటాను అనమాట నేను. తర్వాత మా అక్క వచ్చిందనమాట మధ్యలో వచ్చి, సుమ్య పసుపు మర్చిపోయినట్టున్నావు అని చెప్పి చెప్పింది. అయితే పసుపు కూడా యాడ్ చేశాను అనమాట ఆ పౌడర్లో. ఇంకా తర్వాత ఆ వెల్లుల్లిపాయలు కూడా నేను ఇప్పుడు ఆ మిరియాలు పౌడరు, అదే జీలకర్ర మిరియాల పౌడరు ఉంది కదండి, దాంట్లో అన్నీ యాడ్ చేసుకున్నాను కదా, దాంట్లోనే మిక్స్ చేసామంటే సరే అని మిక్స్ చేసాను అనమాట. అది కూడా ఇదిగోండి ఇలాగైతే స్మాష్ చేసుకోవాలి చింతపండు టమోటాని. ఇదిగోండి అక్క వచ్చి పసుపు మిస్ అయిందిగా సుమ్య అంటే ఇంక పసుపు కూడా యాడ్ చేశాను. ఇక వెల్లుల్లిపాయలను అయితే ఆ మసాలా పౌడర్లోనే ఇలా వేసేసుకుంటాను అనమాట.
వెల్లుల్లిపాయలు అనేది మనం ఎంత ఎక్కువ తింటే మన హెల్త్కి అంత మంచిది అనమాట. ఇమ్యూనిటీ బూస్టర్ లాగా ఉంటుంది. అందుకే మేము ఏ కర్రీలో అయినా మీరు గమనించారో లేదో ఎక్కువ వెల్లుల్లిపాయలే వాడతాము. అసలు మా సైడ్ చేపల కర్రీలు అయితే అల్లం అస్సలు వేయరు, ఉత్తి వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే వేసుకుంటారనమాట. ఇంకా ఆంధ్ర సైడ్ వచ్చిన తర్వాతే నాకు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలవాటైంది, నాకు తెలియదు కదా. సో ఎందుకనమాట ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ తక్కువే వేసుకుంటాము రసంకైతే. ఇంకో పక్క అన్నం కూడా పెట్టేశాను. ఒక విజిల్ వస్తే సరిపోద్దండి అన్నము. సో అన్నము అయ్యేలోపు రసం కూడా అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో అటుపక్క స్టవ్ ఆన్ చేసి రైస్ కూడా పెట్టేశాను. సో ఫస్ట్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు వేసాను, కొద్దిగా జీలకర్ర అయితే వేసాను. చూడండి వేస్తాను. జీలకర్ర వేసిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, టమోటా ముక్కల్ని వేసేస్తాను అనమాట. అది కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆ పౌడర్ కూడా వేసేస్తాను. అన్నీ ఒకసారిగా ఫ్రై చేసేస్తాను అనమాట. ఈ కరివేపాకు ఎండుమిర్చి అనేది కొద్దిగా ఫ్రై అవ్వాలి కదండి, అందుకని చెప్పి ఒక అలా అలా తిప్పేసాను అనమాట. ఇక ఎండుమిర్చి కలర్ చేంజ్ అయ్యేలోపు పౌడర్ ఉంది కదా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడరు, అదైతే వేసేసాను. సో ఇక దాన్ని అయితే అలా ఇలా కలిపాను. అది అడుగంటకుండా ఉండడం కోసం టమోటా ముక్కలను అయితే వేసాను అనమాట. హై ఫ్లేమ్లోనే పెట్టాను. రసంకి లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ ఏం అవసరం లేదండి. ఇలాగా ఇదిగో ఇలా ఫ్రై చేస్తుంటే ఒక మంచి స్మెల్ వచ్చుద్దండి. ఆ స్మెల్ని బట్టి మనం ఇక ఉప్పు కూడా వేసేసుకున్నాను, కల్లుప్పు. తర్వాత ఇక డైరెక్ట్గా ఈ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులుసుని అయితే పోసేసుకోవటమే. చూడండి ఇలాగ పులుసుని అయితే పోసేసుకుంటున్నాను. పోసేసుకున్న తర్వాత ఏం చేస్తానంటే ఒకసారి టేస్ట్ చూస్తాను అనమాట, పులుపు ఎంత ఉంది అని. మనం తినేదాన్ని బట్టి అనమాట. మీడియంగా కావాలనుకుంటే ఇంకా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉంచేసుకోవచ్చు అనమాట. మనం తినే పులుపును బట్టి మనం తక్కువ పులుపు కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా మీడియంగా కావాలన్నా మీడియంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నాకు కొద్దిగా పులుపు అనిపించింది, అందుకే నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకంతేనండి, ఏం వేయ అవసరం లేదు. ఏదన్నా ఫ్రైలకి ఇలాగ రసం పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే మా సైడ్ రాయలసీమ సైడు ప్రతి లంచ్లోకైనా డిన్నర్లోకైనా కంపల్సరీగా ఏ కర్రీ ఉన్నా సరే ఇలాగ రసం అయితే సైడ్ డిష్గా ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. అలాగని నేనైతే ఇది మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, పెళ్ళికి ముందే నేర్చుకున్నాను అనమాట. సో మొన్న మా అక్క ఇలాగే చేయమంటే నేను మళ్ళీ ఇలాగే చేశాను. యాక్చువల్గా నేనైతే మా అమ్మ దగ్గర నేర్చుకునేది మర్చిపోయాను అనమాట. ఇగోండి కొత్తిమీర అయితే ఇలా వేసేసేసి దీన్ని ఎక్కువ మరిగించను కూడా మరిగించే అవసరం లేదండి రసంని. జస్ట్ అలా పొంగొస్తే చాలు కట్టేయమంటుంది మా అమ్మ అప్పట్లో. వెళ్ళి అదే చెప్పేది కదా, పొంగొస్తుందేమో చూడు, చూసి వెళ్ళి స్టవ్ కట్టే అనేది కదా. ఇలాగ తిరగబాత పెట్టేసిన తర్వాత అలాగా గుర్తు అనమాట నాకైతే.
ఇగోండి విజిల్ వచ్చేసింది. కుక్కర్ కింద కూడా స్టవ్ కట్టేశాను. సో ఇక రసం అయితే మరిగిపోతుందండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ములగాకు ఫ్రై ఉందన్నాను కదా, అదేనండి ఇది. సో చూడండి ఒక్క పొంగు వచ్చింది అంతే, జస్ట్ అలాగా దాన్ని అటు ఇటు కలిపేసేసుకొని నేను వెంటనే స్టవ్ అయితే కట్టేసుకుంటాను అనమాట. దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తినేయడమేనండి. ఇక నైట్ డిన్నర్ అయితే ఇలాగ అయిపోయింది మా ఇంట్లో. చూడండి రసం మీరు కూడా ట్రై చేయండి. ఎవరన్నా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు ఎలాగ వచ్చింది ఈ రసం అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, రైస్ అయిపోయింది, రసము అయిపోయింది, ఇక తినేయటమే రండి అని చెప్పి చెప్తున్నాను అనమాట వీడియోలో. Okay, thank you friends, thank you for watching. Please like and share అండి.